నేను చెప్పున్నాను.
సాయిరమ్మ, నీ పేరేంటి నాయన?
ఆ! పద్మశ్రీ సాయిరాం.
ఆ, బాబాతో మీకు ఎప్పటి నుంచి అనుబంధం ఉంది?
నాకు పద్దెనిమిది సంవత్సరాల నుంచి అనుభవం ఉందమ్మా.
బాబా మీ జీవితంలో చేసిన లీల.
మ్యారేజ్ కాకముందు నుంచి. నేను షిరిడీకి గూడా వెళ్ళొచ్చాను. నాకిద్దరు కూతుర్లు. పిల్లలిద్దరూ ఫోర్త్ క్లాస్ నుంచి గురుచరిత్ర, సచ్చరిత్ర అన్నీ చదువుతారు. ఆహ్, ఒకసారి మా వారు అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఇల్లు కడతా ఉంటే పైకి ఎక్కారమ్మా. పైకెక్కారు. అక్కడి నుంచి రేకులమ్మ అవి కొంచెమే ఉంటే పడిపోయారు కింద. ఆయన పడిపోవటంతోటి బాబా అంటే పడిపోయారు. అవి రేకులు గాని గుచ్చుకోనుంటే చాలా ప్రమాదకరం అంటమ్మా. నిజంగా ఆయన అరవటం, బాబా అంట పడటం ఏమి ఇంత లేకుండా ఊరికే అట్ట బ్లడ్ క్లాట్ అవ్వటం బా ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ఇంకా నేను ఈపులో నొప్పొచ్చింది. మా బ్రదర్ చనిపోతే నాకు బీపీ ఎక్కువైపోయి రెండు వందలు వచ్చేసి ఆలోచన ఎక్కువైపోయి ఈపులో నొప్పొచ్చేసింది. తర్వాత హాస్పిటల్‌కి వెళ్తే యాంజియో వేశారు. ఏమన్నా ఉన్నాయేమో క్లాట్స్ ఏదో అని వెళ్ళారు. అప్పుడు కూడా బాబా నిమ్మూరిక గొడుగు పట్టుకుంటారు కదా! మా ఫోటో చేతిలో పట్టుకోబోయాను. చైర్‌లో కూర్చుంటే గడగడ వణుకొచ్చింది. మా పాప అమ్మ బాబా ఉన్నాడు కదా! ఏం భయపడబాక అన్నది. అలాగే ఐసీయూలో పోయానమ్మా. నారాయణ హాస్పిటల్‌లో రామ్‌కుమార్ సార్ వేశారు. ఆయన ఒక ఆయన పక్కనున్న ఆయన ఫోటో తీస్తుంటే తీబాక ఆమె సెంటిమెంట్లు అన్నారు. దిండు కింద పెట్టారు. ఏం లేకుండా నేను పైకి లేయాలి బాబా అన్నాను. అలాగే వార్త చెప్పారు సారు. ఆరోగ్యపరంగా నాకు బాగుండేదమ్మా. నేను అనుక్షణం బాబాని ప్రార్థిస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరికి కూడా చెప్తా ఉంటాను నాకు తెలిసినటివి. ఇట్లా చేయండి.
మీ పిల్లలు వాళ్ళు బాబాతో ఆ బాబాతో ఉన్న.
ఆ! బాగుండారమ్మా. ఇద్దరు కూతుర్లు డాక్టర్లు చదువుతున్నారు ఇప్పుడు. మా పిల్లలు బాగా గురుచరిత్ర చదువుతారు. భగవద్గీత మొత్తం ఎక్కడ అడిగినా చెప్తారు. ఇక్కడ క్విజ్ పెట్టినా, ఎక్కడ క్విజ్ పెట్టినా వాళ్ళకే ఫస్ట్ ప్రైజ్ వస్తది. మా పిల్లలు ఇద్దరు చిన్న ఫోర్త్ క్లాస్ నుంచి అమ్మ బాబా పారాయణలు బాగా చేస్తారు. ఇప్పుడు కూడా గురుచరిత్రలు ఎక్కడ అడిగినా చెప్తారు. టకా టకా మని. వాళ్ళే నాకు అన్నీ చెప్తారమ్మా. ప్రతి ఒక్కటిగా.
సరే తల్లి, ఇప్పుడు బాబా గురించి అనేక మంది బాబా దేవుడే కాదు, ఆ బాబా అసలు మీరు బాబాని దేవుడే కాదు అంటున్నారు కదా, దానికి పా- మీ స్పందన ఏంటి?
ఎడిట్ హ్మ్. స్పందనంటమ్మా, మనకు జరిగిన అద్భుతాలు వాళ్ళకి తెలిస్తే వాళ్ళు అలా అనరమ్మా. వాళ్ళకి అలాగ గుడికొచ్చి వాళ్ళు కూడా ఏదన్నా ఆయన్ని ఒక్కసారి ఒక అరగంట సేపు ఆయన్ని తదేకంగా చూస్తే అదే అనుభవం వస్తది వాళ్ళకి. అప్పుడు వాళ్ళు అలాగ అనరమ్మా నాకు తెలిసే.
మీ జీవితంలో బాబా ముడిపడిపోయి ఉన్నారంటారు.
ఆ!
ఉమ్, ఉమ్, ఉమ్.
గట్టిగా అమ్మ. ఆయన లేని జీవితమే లేదు. ఆ! గంట కొట్టి చెప్తాను నేను.
ఇంకా మీతో ఉమ్, ఘంటాపథంగా చెప్తారు.
ఆ! మా వారు, మేము మా ఫ్యామిలీ మొత్తం అమ్మ. మా హస్బెండు.
ఉమ్.